సో అందరికీ hi, welcome to UVK gaming. So వీడియోలో మనకు PUBG మొబైల్లో 3.2 update అయితే వచ్చేసింది అన్నమాట. సో ఈ అప్డేట్ అనేది మీరు ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను మీ మొబైల్స్లలో. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్నే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి 150. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. అండ్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇది PUBG mobile global version అన్నమాట, BGMI అయితే కాదు. సో BGMI మనకి అప్డేట్ అనేది ఎప్పుడు వస్తుందో ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టిన, సో ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి మన ఛానల్లో. సో ఫస్ట్ అయితే మీకు ప్రాసెస్ చెప్తాను అన్నమాట, లాగిన్ చేసే ప్రాసెస్ అయితే చెప్తాను. సో తర్వాత మీకు లింక్ అనేది ఎక్కడ ఉన్నదో ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో సో చెప్తాను అన్నమాట. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో గేమ్ అనేది మీరు డౌన్లోడ్ చేసినాక సో ఆ డౌన్లోడ్ అయిన దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు గేమ్ అయితే ఆల్రెడీ ఉన్నది అనుకోండి మీ దగ్గర, మీకు అప్డేట్ అని చెప్పేసి వస్తుంది. ఒకవేళ మీకు గేమ్ మీ దగ్గర లేకపోతే జస్ట్ ఇన్స్టాల్ అని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నా దగ్గర ఓల్డ్ వర్షన్ అనేది ఆల్రెడీ ఉన్నదన్నమాట. సో కాబట్టి నేను దాని మీద క్లిక్ చేయగానే అప్డేట్ అని చెప్పేసి వచ్చింది. అప్డేట్ మీద క్లిక్ చేయగానే నాకైతే యాప్ అనేది అప్డేట్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు 3.2 update అన్నమాట ఇది PUBG మొబైల్ది. సో గేమ్ అనేది డౌన్లోడ్ are update అయిన తర్వాత జస్ట్ మీరు గేమ్ అయితే ఓపెన్ చేసి చూడండి వితౌట్ VPN. ఒకవేళ వితౌట్ VPN మీకు గేమ్ ఓపెన్ అయితే ఏం కాదు. ఒకవేళ ఓపెన్ కాకపోతే గేమ్ మీరు మొత్తం లాగిన్ అయ్యేదాకా VPN అయితే యూజ్ చేయండి. తర్వాత అవసరం లేదన్నమాట VPN అనేది. సో ఎందుకంటే గేమ్ అనేది మనకు ఇండియాలో బ్యాన్ కాబట్టి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో మ్యాక్సిమం అయితే రిస్ట్రిక్షన్స్ లేకుండానే ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేనైతే వితౌట్ VPN game అయితే ఓపెన్ చేస్తున్నా, నాకు అన్ని డౌన్లోడ్ అవుతున్నాయి. అండ్ వితౌట్ VPN మీకు గేమ్ ఓపెన్ అయినా అన్నీ అయినా సుధా లాగిన్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ VPNకి అయితే కనెక్ట్ చేయాలన్నమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో VPN అంటే మీరు సింగపూర్కి కనెక్ట్ చేసుకోండి, ఏదన్నా VPN download చేసుకోండి. సో నేనైతే VPNతో లాగిన్ చేసేసిన అన్నమాట. సో నాకైతే గేమ్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక మీరు లాగిన్ చేసిన తర్వాత VPN అయితే అవసరం లేదు, VPN అయితే అన్ఇన్స్టాల్ చేసేసుకోండి. సో వితౌట్ VPN మనకు గేమ్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడైతే చూసుకోవచ్చు, నాకు వితౌట్ VPN game అయితే ఓపెన్ అయిపోయింది. అండ్ ఇదే అన్నమాట మనకు 3.2 update అనేది. మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు మీకు డౌన్లోడ్ చేసే ప్రాసెస్ అనేది చెప్తాను. సో మీకు కామెంట్ సెక్షన్లో ఒక లింక్ అయితే ఉంటుంది. సో ఆ లింక్ మీద క్లిక్ చేసి ఇట్లయితే ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇది మన వెబ్సైటే, అఫీషియల్ వెబ్సైట్. సో కిందికి వస్తే ఇక్కడ మనకు PUBG 3.2 అని చెప్పేసి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేయండి. సో మనకు యాడ్స్ వస్తాయి. యాడ్స్ వచ్చినప్పుడు బ్యాక్ వచ్చేసి మళ్ళీ దాని మీద క్లిక్ చేయండి, ఇట్లా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు డౌన్లోడ్ అని చెప్పేసి ఉన్నాయి కదా, సో డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు పైన కంటిన్యూ ఎనీవే అని చెప్పేసి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ ఎనీవే అని చెప్పేసి వస్తుంది. సో దాని మీద క్లిక్ చేయగానే మనకు డౌన్లోడింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మొత్తం డౌన్లోడ్ అయ్యేదాకా అయితే వెయిట్ చేయండి. సో డౌన్లోడ్ అయినాక దాని మీద అయితే క్లిక్ చేయండి. ఒకవేళ మీ దగ్గర already PUBG mobile old version ఉంటే మాత్రం మీకు అప్డేట్ అని చెప్పేసి వస్తుంది, లేకపోతే ఇన్స్టాల్ అని చెప్పేసి వస్తుంది. సో ఇదన్నమాట ప్రాసెస్ అనేది, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది.
అండ్ ఈ download లింక్స్ మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది. సో ఆడికి అయితే చెక్అవుట్ చేయండి. అండ్ మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.